రాత్రి నిన్న రాత్రి జరిగిన ఘటన చాలా దురదృష్టమైన ఘటన. పశువులు మేపు కోసం గుంతకల్ మండలం పురుగుటిపల్లి గ్రామం నుండి వజ్రకరూరు ప్రాంతంలో మేపుకు వెళుతుండగా రాత్రి సమయంలో వీళ్ళు పొద్దున అక్కడెక్కడ పోతారని చెప్పేసి రాత్రి సమయంలో వస్తాంటే ఐచర్ వాహనం అతి వేగంతో రావడం, ఆ గొర్రెల మీద దూసుకెళ్ళడం, గొర్రెల కాపురు దగ్గర దగ్గర పులుగుటిపల్లి గ్రామస్తులైనటువంటి గొర్రెల కాపురు నలుగురు రైతులకు దగ్గర దగ్గర ఐదు లక్షల రూపాయలు పూర్తిగా నష్టం వెళ్ళింది.
ఆ మనిషి అడ్డం రావద్దని చెప్పు. ఏటికి తీస్తావు నువ్వు?
దాంతో పాటు చాలా ముక్తివాతం అయినాయి, అదేవిధంగా చాలా గాయాలు కూడా అయినాయి. ఈ ఘటన పూర్తిగా విచారణ చేసి రైతులకు న్యాయం చేకూర్చాలని చెప్పేసి అధికారులు, ప్రభుత్వం వెంటనే చర్య తీసుకొని ఆ యజమాని పైన, డ్రైవర్ పైన కూడా కఠినమైన చర్య తీసుకోవాలని చెప్పేసి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రైతులు ఇప్పటికే పశుగ్రాసం లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వం అనేక సంక్షేమాలు, అనేక బోర్డులు అంటున్నారు. గొర్రెల కాపులు కూడా ముందస్తు దావం తెచ్చేదానికి వేసవికాలం చాలా వస్తుంది. దీనికి ముందస్తు పెడుతూ ప్రణాళిక కూడా చేసి పెట్టి రైతుల్ని గొర్రెల కాపులు ఆదుకోవాలని చెప్పేసి కూడా మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమం ఈ కార్యక్రమంలో రైతు హేమంత్, సుధాకర్, అనేకమైన మహేష్, రామును వీళ్ళందరూ కూడా తక్షణమే నష్టపరిహారం తీసి అధికారులు వెంటనే ఇవ్వాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తాం.
ఇవన్నీ.